మిగులు రాష్ట్రంగా, మిగులు బడ్జెట్ రాష్ట్రంగా రూపుదిద్దుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిందే కాకుండా మళ్ళీ ఈరోజు రాష్ట్రం ఏర్పడ్డ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని చెప్పని బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా హరీష్ రావు గారు ఏదైతుందో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన గతంలో ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి తెలుసు ఆయనకు. మొత్తం దాదాపు 7 లక్షల కోట్ల అప్పుల ఊబిలోకి నెట్టడం జరిగింది. ఇవాళ ఏదైతుందో ఆనాడు వాళ్ళు విడతల వారీగా 5 సంవత్సరాల కాలంలో కనీసం 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేయలేకపోయారు విడతల వారీగా. దాని పర్యవసానం ఏదైతుందో అది కేవలం వడ్డీ మాఫీ పథకంగా మాత్రమే రైతాంగానికి ఉపయోగపడిందని చెప్పక తప్పదని చెప్పండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో చేసిన వాగ్దానం అనే కాకుండా ఒక రైతు పక్షపాతిగా రైతాంగానికి తోడు నిలవాలి, అండగా ఉండాలి అనేటువంటి ఒక భావనతోని ఏకమొత్తంగా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని సంకల్పించి 18,000 కోట్ల వల్ల రుణమాఫీకి వెచ్చించడం జరిగిందని చెప్పండి. అంటే వాస్తవంగా ఈ రుణమాఫీ కార్యక్రమం అనేది జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి ఎప్పటికైనా. వీళ్ళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఒక ఎన్డీఏ, భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఏదైతే ఉందో సంకల్పం లేకపోవడంతో వాళ్ళ రుణమాఫీ కార్యక్రమాన్ని అదే అదానీ అంబానీ లాంటి వారికి ఏదైతుందో లక్షల కోట్లు వాళ్ళు మాఫీ చేస్తూ వెసులుబాటు కల్పిస్తున్నారు అదానీ అంబానీ లాంటి వారికి. అదే రైతాంగానికి వచ్చే వరకు ఏదైతుందో వాళ్ళు రైతాంగాన్ని వివక్ష గురి చేస్తున్నారు. అదే కాంగ్రెస్ పార్టీ ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో మీకు తెలియంది కాదు, 2008-9లో ఏదైతుందో ఏకమొత్తంగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది, ఏకమొత్తంగా. ఈరోజు ఏదైతుందో అంటే వాస్తవంగా ప్రస్తుత ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా ఏదైతుందో ఈ 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీని విడతల వారీగా అమలు చేసే అవకాశం ఉండే చేద్దామనుకుంటే, కానీ విడతల వారీగా చేయడంతో ఏదైతుందో రైతాంగానికి అది వడ్డీ భారం అవుతుంది. ఆ వడ్డీ భారం కాకూడదనే భావనతో ఏకమొత్తంగా రుణమాఫీ చేయాలనే సంకల్పంతో ఏదైతుందో వీళ్ళు 18,000 కోట్లు వెచ్చించడం జరిగింది ఇంతవరకు. ఇంకా మిగిలిన రైతాంగం ఎవరైతే ఉన్నారో, ఆ కుటుంబ వివరాల సేకరణ కొంత మిగిలిపోయిన రైతాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళ కూడా ఈ మాసం చివరిలోగా పూర్తి స్థాయిలో మాఫీ చేయాలని చెప్పిన కార్యక్రమాన్ని చేపడుతుంది. ఇంత చేస్తుంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ కేవలం వాళ్ళ ఉనికి చాటుకోవాలనే ప్రయత్నంలో భాగంగా, ఇప్పుడు వాళ్ళు చేయలేంది ఇలా కాంగ్రెస్ చేసి చూపెడుతున్నది. వాళ్ళు 5 సంవత్సరాలలో చేయలేంది ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సర కాలంలో చేసి చూపెడుతుంది. ధాన్యం సేకరణకు సంబంధించి నేను దయచేసి మీరు అందరూ కూడా Jagtial వాస్తవ్యులు కాబట్టి మీరు కూడా వివరాలు సేకరించవచ్చు, నేను చెప్పేదాన్ని కూడా మీరు పోల్చుకోవచ్చు అని చెప్పంటున్నాను. As on this day 12th of November, గత సంవత్సరం ఏదైతుందో 2023కి 3,463 మెట్రిక్ టన్నులు సేకరణ జరిగింది. లాస్ట్ ఇయర్ 2023 November 12th ధాన్యం సేకరణ ఇక్కడ 3,463 మెట్రిక్ టన్నులు సేకరణ జరిగింది. ఈసారి ఇదే 12th November 2024 నాటికి 30,625 మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరణ జరిగింది. 30,625, అంటే almost 10 times more than previous year. నేను చెప్పేది ఖరీఫ్ లెక్కని చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ ఖరీఫ్కు ఈ ఖరీఫ్కి ఏదైతుందో, లాస్ట్ ఇయర్ ఖరీఫ్ ఏదైతుందో 3,463 మెట్రిక్ టన్నులు సేకరణ ఉంటే, ఈ ఖరీఫ్ నిన్నటికి ఏదైతుందో 30,625 మెట్రిక్ టన్నులు సేకరణ జరిగింది. You can also check it up with the district administration. ఆశ్చర్యం కలుగుతుందా? పదంతలు. ఎక్కడ 3,463, ఎక్కడ 30,625, almost 9-10 times more than previous year. ఇప్పుడు చేస్తున్న కార్యక్రమాల గురించి మాట్లాడరు. ఎస్, ఇంకా చేయవలసిన కార్యక్రమాలు మిగిలి ఉన్నవి, ఇంకా చేయవలసిన కార్యక్రమాలు మిగిలి ఉన్నవంటున్నాం మేము, వాటిని కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎన్నికల్లో వాగ్దానం అనే కాకుండా ఇలా ప్రజా సంక్షేమం కొరకు కట్టుబడి ఉన్నట్టు ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. మరి హరీష్ రావు తెలుసుకొని మాట్లాడిన ఆయన అంటున్నాను నేను. మీ ఫలితాన్ని ఏందో ఇలా జనం అందరు గమనిస్తున్నారు, మీ నిర్వాహకం అందరు గమనిస్తుందని చెప్పంటున్నా, తెలియంది కాదు.
లేదా మీ ఉనికి కాపాడుకోవటానికి కొరకు మేము కూడా ఇంకా ఉన్నాము అని చెప్పుకోవడానికి కొరకు మీరు పాదయాత్రలు చేయండి. ప్రజాస్వామ్యంలో it can be. ప్రజాస్వామ్యం లోపల పాదయాత్రలు చేయడం, నిరసనలు వ్యక్తం చేయడం సహజం అది. కానీ అందులో ఏదైతుందో వాస్తవాలు చర్చించుకోవాలి, వాస్తవాలు మాట్లాడుకోవాలి. నిన్న మీరు సేకరణ గురించి మాట్లాడేటప్పుడు ఏదైతున్నదో, నిన్న మీరు కలెక్టర్ గారితో మీరు కలిసింది కదా, ఓ రిపోర్ట్ తీసుకుంటే అయిపోతుండే. By 11th what was the procurement this year and what was the procurement last year. నేను అధికారిక లెక్కలు తీసుకొని చెప్తున్నా. నేను దయచేసి ఏదైతున్నదో మళ్ళా డెమోక్రసీ ప్రజాస్వామ్యం లోపల మీ అభిప్రాయాలు మీకుంటే మా అభిప్రాయాలు మాకుంటాయి. వీళ్ళు మీరు ఏం చేసినారో గమనించిండ్రు, మేమేం చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు. మేము ఇంకా చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి అంటున్నాను. ఇలా మేము ఏదైతే మొత్తం చేసామని చెప్పి చెప్పుకోవడం లేదు. చేయవలసిన కార్యక్రమాలు ఇంకా మిగిలి ఉన్నవి. ఏ ప్రభుత్వం ఏం చేయాలన్నా కానీ ఆర్థిక వనరులు ప్రధానమని చెప్పి అంటున్నా. ఈ ప్రభుత్వాన్ని అప్పుల ఊబిలో నెట్టడంతో ఏదైతుందో చివరికి ఏమైపోయిందంటే వాళ్ళు చేసిన అప్పులు వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. గత ప్రభుత్వం చేసిన అప్పు వడ్డీ కట్టడానికి ఏదైతుందో వీళ్ళు మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. దయచేసి Jagtial అంటే ఈ నియోజకవర్గం అనే కాదు, ఈ ప్రాంతం ముఖ్యంగా చెప్పంటే నేను అభివృద్ధిలో తెలంగాణ రాష్ట్రంలో అగ్రగామిగా నిలిచేటువంటి ఒక అవకాశం ఇక్కడ ఉన్నది. దీని అగ్రగామిగా నిలపడం జరుగుతుందని చెప్పంటున్నాను నేను. ఈ ప్రాంతాన్ని, ఈ జిల్లాను అగ్రగామిగా నిలపడం జరుగుతుందని చెప్పంటున్నా. రైతు బంధు కల్పన కొంత జాప్యం కావడంతో రైతులు కొంత అసంతృప్తి ఉంటే సహజం అని చెప్పంటున్నా. అది ఏ విధంగా ఆ జాప్యం ఎందుకు మనం గమనం. ఇప్పుడు రుణమాఫీకి ఏకంగా 18,000 కోట్లు పెట్టి అదే విడతల వారీగా చేసి మొదటి సంవత్సరం 50,000, తర్వాత 1,00,000, 1.5 లక్షలు, 2 లక్షలు మీరు చేసినట్టే కదా విడతల వారీగా చేస్తే. కానీ నేను విడతల వారీగా చేస్తే ఈ వడ్డీ భారం అయితే అని చెప్పని, వడ్డీ భారం కాకుండా ఉండాలన్న భావనతోని ఏకమొత్తంగా దాన్ని మాఫీ చేయాలని సంకల్పించింది కాంగ్రెస్ పార్టీ. మీరు వాస్తవాలు ఏదైతుందో వక్రీకరించి మాట్లాడడం సమంజసం కాదు, సరైనది కాదు. సరి చేసుకోండి అని చెప్పండి, సరి చేసుకోండి అని చెప్పండి.
నిన్నటి రోజు కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారి యొక్క పాదయాత్ర, రాష్ట్ర బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, మొన్నటి వరకు ఇక్కడ పనిచేసిన మాజీ మంత్రి, మాజీ టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులందరూ కూడా రైతుల రుణమాఫీ జరగలేదు, రైతుల వడ్ల కొనుగోలు కూడా ఇప్పటివరకు వడ్ల కొనుగోలు మొదలు కాలేదు. రేవంత్ రెడ్డి గారికి ఈ 20 mm 70 mm ముందు రోజుల్లో చూపెడతాము, మహారాష్ట్రకు సంచులు పంపిస్తున్నారని సంవత్సర కాలం లోపట 11 నెలల 13 రోజులు అవుతుంది ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. 11 నెలల 13 రోజులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి అవకాశం దయతో ఆశీర్వదించి గౌరవ ముఖ్యమంత్రిగా వారి పరిపాలన లోపల మేము శాసనసభ్యులుగా పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కానీ మేమందరం కూడా ప్రజలకు పక్షాన 11 నెలల 13 రోజుల లోపల 4 నెలలు ఎలక్షన్ కోడ్ పోయింది. 7 నెలల 13 రోజులు పరిపాలన చేసినాం. 7 నెలల 13 రోజుల లోపట పరిపాలనలో లోపటనే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ద్వారా వచ్చినటువంటి, అంటే తండ్రి గారి వారసత్వం ద్వారా వచ్చిన డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ అది. అంటే తండ్రి రాజకీయాలకు ఉంటే తండ్రి వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించి డాక్టర్గా ఉండి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ పెట్టి పేదవాళ్ళ కడుపు కొట్టి కరోనాలో ఆ కోట్ల రూపాయలు సంపాదించి శాసనసభ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ పరంగా వచ్చినటువంటి ఆ శాసనసభ్యుడు 7 నెలల లోపట్టిన పాదయాత్ర మొదలుపెట్టి జగిత్యాల జిల్లాలో రైతులకు ఎలాంటి కూడా తెలంగాణ జిల్లా రాష్ట్రంలో రైతులకు ఎలాంటి కూడా రుణమాఫీ జరగలేదు, రైతులకు తీవ్ర అన్యాయం జరిగింది అని చెప్పి పచ్చి అబద్ధాలు ఆడి మొన్న పార్లమెంట్లో 3వ స్థానంకు పోయి వాళ్ళ యొక్క అడ్రస్ గల్లంతైతే ఈరోజు పాదయాత్ర పేరు మీద రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ జమ చేసుకొని జిల్లాలో అన్ని నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు జమ చేసుకొని రాష్ట్ర నాయకత్వం వచ్చి హరీష్ రావుతో నోటికి ఎంత పడితే అంత మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రిగా మాట్లాడని జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఒకటే మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం, నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ 11 నెలల 13 నెలల పరిపాలన లోపట 7 నెలలలో 13 రోజుల పరిపాలన లోపట ఈ జిల్లాకు సంబంధించిన 65,000 రైతులకు రుణమాఫీ జరిగినటువంటి జిల్లా కలెక్టర్ ద్వారా మీరు టైం డేట్ చెప్పండి, ఎప్పుడు ముందు పెట్టమంటే అప్పుడు ముందు పెడతాం. 65,000 కుటుంబాలకు గౌరవ ముఖ్యమంత్రి గారు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినారు. కేవలం 6,000 మందికి 2 లక్షల లోపు రుణమాఫీ జరగాల్సిన వాళ్ళు 6,000 మంది. అది కంప్యూటర్ ప్రాబ్లమో, రేషన్ కార్డు లేకపోతేనో, ఇతరాత్ర ఇబ్బంది ఉన్నటువంటి ఇబ్బంది వల్ల 6,000 మందికి లేదు. 2 లక్షల పైచిలుకున్నటువంటి వాళ్ళు సుమారు 30 నుంచి 35,000 మంది ఉన్నారు. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, ఎందుకంటే 10 సంవత్సరాలు ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించి రాచరిక పరిపాలన చేసి ఆర్థిక మూలాలు మొత్తం దెబ్బకొట్టి 7 లక్షల కోట్ల రూపాయల యొక్క అప్పు చేసిన పరిస్థితి లోపల షెడ్యూల్ విడుదల చేసి 2 లక్షల పై వరకు మేము షెడ్యూల్ చేస్తున్నాం అధికారపరంగా ప్రకటన చేయడం జరిగింది. మరి 75%, 85% పెట్టినటువంటి తల్లి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన తల్లి 15% ఇవ్వకుంటుందని రైతులకు. ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నేను కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మేము అందరం కానీ రాని రైతుల విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి కూడా వెళ్ళడం జరిగింది. ఎప్పుడు ఆర్థికంగా నిధులు సమకూర్చిన వెంటనే మిగిలిపోయిన వాళ్ళకు కూడా ఇచ్చే బాధ్యత కూడా మాదే. మీ లెక్క 2014 నుంచి 2023 వరకు రుణమాఫీ చేస్తాం, రైతులను ఆదుకుంటాం, 1,00,000 ఎకరాలకు ప్రతి నియోజకవర్గం నీళ్ళు ఇస్తామని చెప్పి రైతుల కడుపు కొట్టలే మేము ఎన్నడూ కూడా. రైతుల వడ్ల కొనుగోలు లోపట 3 కిలోలు 4 కిలోలు 5 మిల్లర్లు ఇబ్బంది పెడుతుంటే రైతులను తీసుకుపోయి మిల్లర్లకు అప్పచెప్పలే మేము. ఈరోజు మీరు మాట్లాడిన మాట విషయంలో లోపట ఎక్కడ రుణమాఫీ జరగలేదు అంటున్నావు కదా హరీష్ రావు గారు, నీ సిద్దిపేటకు రమ్మంటావా, నీ గజ్వేల్కి రమ్మంటావా, నీ కేటీఆర్ దగ్గర రమ్మంటావా, లేకపోతే Jagtial కు వస్తావా చెప్పు, టైం డేట్ చెప్పు. నేను ఆధారాలతో సహా వస్తా. 65,000 కుటుంబాలకు కూడా రుణమాఫీ చేసినటువంటి ఆధారాలతో సహా నేను వస్తా. వాస్తవాలు ఇట్లుంటే దేవుడిచ్చినటువంటి నోరు, మీరు మాట్లాడే తెలంగాణ భాష అత్యంత వ్యంగ్యంగా మాట్లాడే ఆ ఒక్క ఉచ్చారణతోని ప్రజలను, రైతులను మభ్యపెట్టే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణ చేస్తే ప్రజలు ఎవరు ఊరుకోరని చెప్తున్నా. ఈరోజు 1000 2000 మందిలో మేము కార్యకర్తలను తీసుకొచ్చి పాదయాత్ర చేసి 7 నెలల లోపల పాదయాత్ర చేసి మా మీద దాడి చేయడం కాదు. ఖచ్చితంగా మా పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఈ జిల్లాకు సంబంధించిన అభివృద్ధి విషయంలో కానీ చర్చకు దేనికి వస్తారా? రైతుల రుణమాఫీ విషయంలో చర్చకు వస్తారా? ఈ జిల్లాకు సంబంధించిన అభివృద్ధి విషయంలో చర్చకు వస్తారా? దేనికి వస్తారో చెప్పండి. 10 సంవత్సరాల లోపట ఈ జిల్లాలో కానీ ప్రాంతంలో కానీ మీరు దోసుకున్నటువంటి దోపిడీ కానీ, ఈ జిల్లాకు సంబంధించిన ఇరిగేషన్ విషయంలో కూడా చేసిన నువ్వు అన్యాయం కానీ నువ్వు మాట్లాడడానికి కొంచెం ఆలోచన చేయి. ఆర్థికంగా రాష్ట్రాన్ని అన్ని విధాల పాతాళాన్ని దొక్కినావు. ఇరిగేషన్ పరంగా ఈ ప్రాంతానికి సంబంధించిన Jagityal జిల్లాకు కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు నీళ్లు మొత్తం ఎవరు పట్టుకపోతారా? నీళ్ళు పట్టుకపోయేది నువ్వు కాదా హరీష్ రావు? నీ సిద్దిపేటకు, నీ సిరిసిల్లకు, గజ్వేలకు నీళ్ళు పట్టుకపోతలేవా? మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతాంగం మేము ఏం అన్యాయం చేసినావు అంటున్నా. మాకు నీళ్ళ చుక్క ఇస్తావా నువ్వు? 10 సంవత్సరాల లోపట నీ ప్రాంతానికి సంబంధించి ప్రజానికం గురించి ఆలోచన చేస్తాం కానీ Jagityal జిల్లాకు వచ్చి మా నాయకత్వం మీద, మా మీద నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుకుంటా రైతుల పక్షాలు మాట్లాడుతున్నావు. ఏ ఒక్క రైతన్న ఈ జిల్లాలో చనిపోతే పోయి పరామర్శించినా నీ మంత్రి, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కానీ, నీ మాజీ శాసనసభ్యుడు జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు విద్యాసాగర్ రావు కానీ, డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ మీద వచ్చినటువంటి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సంజయ్ కుమార్ కానీ, అప్పుడు డాక్టర్గా ఉన్నాడు కదా, వచ్చి చూడాలి కదా రైతు చనిపోతే వచ్చి.
70 mm ఏం చూపెడతావా హరీష్ రావు అని చెప్తున్నాను, నువ్వు ఏం చూపెడతావు? 70 mm 70 mm మా ముఖ్యమంత్రి గారితో నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు కదా, ఏం 70 mm చూపెడతావు రాబోయే కాలంలో? తెలంగాణ ప్రజలు మనం చేసేది ఏంటంటే, దండం పెట్టి మనం చేసేది ఏంటంటే 7 లక్షల రూపాయలు, 7 లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసినటువంటి ప్రభుత్వం ఖాళీ బీరువా అప్పచెప్పిన మాకు దండం పెట్టి చెప్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు, మంత్రివర్గం అంతా లైన్లో పెట్టి ఇప్పుడు నడిపిస్తున్న సందర్భంలో కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు కూడా సరిచేసి ముందుకు పోతాం తప్ప ఏ రైతు కూడా రుణమాఫీ చేయకుండా 80% 100కి 100% 100% మిగిలిపోయిన 15% రైతులకు కూడా రుణమాఫీ చేసే బాధ్యత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి అన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, సంజయ్ కుమార్ డాక్టర్కు 8-7 నెలలకే ఉచ్చులు పడకు. మన షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన విషయాలు కూడా ఎందుకు మాట్లాడలే ఇయ్యా నిన్న చెప్తాం, నీ నియోజకవర్గం తిరుగుతాం, నీ చేసిన గొప్పతనాలు కూడా చెప్తాం, నీ తండ్రి చేసిన గొప్పతనాలు కూడా చెప్తాం. డిపార్ట్మెంట్ ఎంప్లాయ్మెంట్ మీద వచ్చి మా మీద దాడి చేస్తే ఊగునంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏం తక్కువ ఏం లేరు.